Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే కంటిన్యూ చేయండి. అలాగే మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఈ వీడియో అయితే నిజంగా చాలా బాగుంటుంది. చిన్న గోల్డ్ షాపింగ్ కూడా చేస్తానన్నమాట. నేనైతే ఇప్పుడు మాకు తెలిసిన వాళ్ళది పసుపు దంపు అయితే వచ్చానన్నమాట. ఆల్రెడీ పసుపు దంపు నిన్న అయిపోయింది, కానీ నిన్న రాలేకపోయాను. సో అందుకోసమే ఈరోజు అయితే వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను.
బాగా అయిపోయిందా అమ్మా?
నేను చూసాను ఫోటోలు, నేను అనుకున్నా, నేను ఒక్కదాన్ని మిస్ అయిపోయాను అనుకున్నా.
తీస్తా,
తీస్తా. నిన్న చాలా బాగా చేశారంట, కానీ నిన్న రాలేదు కదా. సో ఆ బాబు వచ్చేసి ఇంకా వీడియో అయితే తీయమంది అనమాట. బొమ్మలు అవి కూడా చాలా బాగా పెట్టారు, పెళ్లి కూతురు బొమ్మలు నాకు బాగా నచ్చాయి. ఇంకా పూజా రూమ్ కూడా అలా వీడియో తీశాను అనమాట. ఇక్కడికి వచ్చేసరికి మా చుట్టాలు కూడా ఉన్నారనమాట. పసుపు దంచడం అంతా అయిపోయింది కదా అనేసి ఇంకా పూజ రూమ్లో ఉండేవన్నీ కూడా తీసేసిందంట. బొమ్మలు మాత్రం బాగున్నాయి అనేసి ఇంకా అలానే ఉంచింది. ఇక్కడికి వచ్చినప్పటికి మా చుట్టాలు ఉన్నారని చెప్పాను కదా, వీళ్ళేని. సో మా అక్క అనమాట, తను నాకు తోటికోడలు అవుతుంది. మా బాగార్లో మా అందరికన్నా తనే పెద్దదాయి అనమాట. సో మా ఐదుగురు తోటికోడళ్ళకి తనే పెద్దదాయి. సో ఇంకా అక్క వాళ్ళు కూడా కలిసారు కాబట్టి ఇంకా వాళ్ళు ఉన్నారనేసి కాసేపు అలాగే ఉన్నాం. ఇంక ఈవినింగ్ టైంలో నేనైతే పసుపు ఆడించుదామనేసి ఈ మిల్లుకి అయితే వచ్చాను. ఈరోజు అంతా కొంచెం బిజీ బిజీగానే ఉన్నాను అనమాట. ఇంకా అటు ఇటు తిరగడం అయ్యింది. సో నేను ఆ పసుపు ఆడించే మిల్లు పక్కనే ఈ టైలరింగ్ షాప్ కూడా ఉందనమాట. వీళ్ళ దగ్గర అన్నీ అమ్ముతారు. సో నేనైతే ఇక్కడికి ఎందుకు వచ్చానంటే కొన్ని సారీస్ పెళ్ళికి వెళ్ళటానికి కుట్టాను. వాటికి వచ్చేసి పూసలు బ్లౌజ్ లేస్ అయితే ఉంటుందనేసి వచ్చాను, కానీ వీళ్ళ దగ్గర లేదంట, అయిపోయిందంట. ఇంకా ఈ లేస్లు అయితే ఇవన్నీ బాగా ఓల్డ్ కదా, ఇవేమి ఇప్పుడు పెట్టుకోము. సో అందుకోసమే ఇంకా నేను తీసుకోలేదన్నమాట. ఇంకా కాసేపు ఉండి నాకు థ్రెడ్స్ అవి అవసరం అయితే తీసుకొని ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోయాను. ఆ తర్వాత గోల్డ్ షాప్కి అయితే వచ్చాము. సో ఇక్కడ నేను ఫస్ట్ వచ్చేసి లాకెట్స్ అయితే చూస్తున్నాను అనమాట. సో నాకు తెలిసిన వాళ్ళు వచ్చేసి చిన్న లాకెట్ అయితే తీసుకోమని చెప్పారు. వాళ్ళ కోసమని ఇక్కడ లాకెట్స్ అయితే కొన్ని సెలెక్ట్ చేశాను. వీటిలో చిన్నదే కావాలని చెప్పారు వాళ్ళైతే. అవి ఇంకా చూసుకుంటున్నాను అనమాట, వెయిట్ చూసుకొని తీసుకోవాలి కదా. సో ఇప్పుడు లాకెట్స్తో పాటు ఇంకా అమ్మవారికి శతమానము, నెక్స్ట్ మెట్టెలు కూడా తీసుకోవాలన్నమాట. ఇంకా అవి కూడా తీసుకోమని చెప్పారు. నేనైతే ఇక్కడ లాకెట్ అయితే చిన్నదని చెప్పింది ఆంటీ వచ్చేసి. నేనైతే వినాయకుడు లాకెట్ అయితే చూశాను, అది బాగుందన్నమాట. ఇది కృష్ణుడు లాకెట్ అనమాట, ఇందులో హనుమంత్ కూడా ఉంది. సో నాకు ఈ చిన్న వినాయకుడు లాకెట్ అయితే నచ్చింది. ఇంకా ఆంటీకి పిక్ తీసి పెట్టాను అనమాట. సో బాగానే ఉందమ్మా తీసుకో అని చెప్పింది. ఇదైతే నేను సెలెక్ట్ చేశాను. ఆ పక్కన ఉండే శతమానం అయితే చూశారు కదా, అది అమ్మవారికి అనమాట. హైదరాబాద్ వెళ్తాం కదా, సో అక్కడుండే మైసమ్మ తల్లి కోసం అయితే తీసుకోమని చెప్పింది అనమాట. గోల్డ్ రేట్ ఇప్పుడు బాగా పెరిగిపోతుంది కదా, రోజు రోజుకి కొనాలన్నా సరే కొంచెం భయపడుతున్నాం అనమాట. ఇంకా చిన్న లాకెట్ తీసుకున్నాము. ఆ తర్వాత మెట్టెలు అనమాట. ఇంకా అమ్మవారికి మెట్టెలు కూడా తీసుకోమని చెప్పింది. ఇంకా మెట్టెలు తీయమని చెప్పగానే వీళ్ళైతే ఇలాంటివి తీశారు. ఇవి వచ్చేసి మనం పెట్టుకుంటాం కానీ ఇంకా అమ్మవారికి ఇలాంటివి ఇవ్వం కదా. సో నాకైతే ఇవి నచ్చలేదు, జస్ట్ వీడియో కోసం అలా తీశాను. ఇంకా అమ్మవారి కోసం కదా ఈ టైప్ వద్దులే, వేరే టైప్ అయితే చూపించండి అంటే వాళ్ళు వచ్చేసి ఇంకా వేరే టైప్ అయితే చూపించారు. ఇలాంటి డిజైన్లు అయితే కొత్తగా పెళ్ళి అయ్యే వాళ్ళకైతే బాగుంటాయి.
ఇప్పుడైతే వీటిలో 2 జతలు అయితే తీసుకున్నాను. ఆంటీ వచ్చేసి 2 జతలు తీసుకోమని చెప్పింది, ఎందుకంటే అమ్మవార్లకైతే పెడతదంట. వాళ్ళ అబ్బాయికి పెళ్ళి అనేసి మొక్కుబడులుగా ఈ మెట్టెలును శతమానాలు మొక్కిందనమాట. సో అందుకోసమే నాకు తీసుకోమని చెప్పింది. సో ఈ వేళతో అయితే ఇంకా చిన్న గోల్డ్ షాపింగ్స్ అన్నీ అయిపోయినట్టే. ఇంకా ఇవైతే కలసాలు. సో కలసం అంటే అందరికీ తెలిసిందే కదా, అష్టలక్ష్మి కలసంలు అనమాట. వీటిలో ప్లెయిన్గా సెంబులు కూడా ఉన్నాయి. ఇవైతే డిజైన్స్ ఏమి ఉండవు కాబట్టి ఎక్కువగా మురికి పట్టదు, మనం చేసేది ఏమి ఉండదు, కానీ బ్లాక్గా అయిపోతూ ఉంటాయి కదా. ఇలా ప్లెయిన్లో తీసుకుంటే అస్సలు మురికి పట్టదు అనమాట. సో అక్కడ డిజైన్లో కనిపిస్తున్నాయి కదా సెంబులు, ఇవైతే బాగుంటాయి చూడటానికి, కాకపోతే తొందరగా మురికి పట్టేస్తూ ఉంటాయి అనమాట. పసుపు బొట్లు అవి పెట్టేటప్పుడు పూజ రూమ్లో పెడతాం కదా, అవైతే అసలు ఎంత క్లీన్ చేసినా వదలవు అనమాట. సో ఇలా ప్లెయిన్లోనే తీసుకుంటే బాగుంది అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇవి పల్లెలు అనమాట. ఈ సిల్వర్ పల్లెలు వచ్చేసి 220 280 గ్రాములు అయితే ఉన్నాయి. సో చూసారనమాట, జస్ట్ అలాగా బాగున్నాయి కదా అనేసి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. పూజలప్పుడు వ్రతాలు చేసేటప్పుడు అయితే బాగా యూజ్ అవుతాయి అనమాట ఇలాంటి పల్లెలు. అంటే ప్లేట్లో పళ్ళు ప్రసాదాలు చేసేటప్పుడు పెట్టడానికి అయితే బాగుంటాయి. డిజైన్స్ కూడా వీటిపైనవి చాలా బాగున్నాయి. ఇంకా అడిగాను అనమాట వాళ్ళకి ఎంత పడుతుంది ఏంటి అనేసి. సో అప్పుడు చెప్పారు ఇలా 280 గ్రాములు, 250 గ్రాములు, 180 గ్రాములు. ఇక్కడ చూసారు 260 గ్రాములు, 263 గ్రాములు అనమాట. సో అలా ఉన్నాయి అనమాట. ప్లేట్లు మాత్రం చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి ప్లెయిన్ అనమాట. ఈ ప్లేట్ అయితే నాకు తెలిసి డిజైన్ల కంటే ఇవి ప్లెయిన్లోనే బాగుంటాయి అనమాట. ఎందుకంటే ఎన్ని ఇయర్స్ అయినా సరే, తీసుకున్న ఎన్ని ఇయర్స్ అయినా సరే ఇలానే మెరుస్తూ ఉంటాయి అనమాట. డిజైన్లు అయితే అలాగ అనిపించదు. అష్టలక్ష్మి కలసంలో అయితే వీళ్ళ దగ్గర నేను 2 తీసుకున్నాను అనమాట. ఒకటి డిజైన్ది, ఒకటి ప్లెయిన్ది. సో 2 ఇయర్స్ బ్యాక్ అయితే నేను ప్లెయిన్ది తీసుకున్నాను. కలసంకి పెద్ద సైజులో పెడుతుంటాను కదా పూజలకి. సో అది వచ్చేసి నా వీడియోలో మీరు చూసే ఉంటారు. అదైతే నేను వీళ్ళ దగ్గర తీసుకున్నాను. అంతకుముందు తీసుకున్నది వచ్చేసి చాలా అంటే మీడియం సైజ్ అనమాట. అది మొత్తం డిజైన్ వస్తుంది, అది బ్లాక్ అయిపోతుంది అనేసి నేను మళ్ళీ పెద్ద సైజులో తీసుకోవడం అయితే జరిగింది. సో ఇవి వచ్చేసి దీపకుద్దులు అనమాట. సిల్వర్లో పూజ సామాన్లు అంటే ఎక్కువగా దీపకుద్దులు కలసంకే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తాం కదా. మిగతా చిన్న చిన్నవంటే అప్పుడప్పుడు కొనుక్కుంటాం, కానీ వీటిలో అయితే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించేది దీపకుద్దులు కలసం మాత్రమే. సో వీటిలో కూడా లైట్ వెయిట్లో ఉన్నాయి, అలాగే బాగా స్ట్రాంగ్గా ఉండేవి కూడా ఉన్నాయి అనమాట.
ఇంక నేను తీసుకోవాల్సిన ఈ రెండు జతల మెట్టులు, అలాగే శతమానం, ఇంకా లాకెట్ అయితే వినాయకుడిది. సో ఈ 4 ఐటమ్స్ అయితే కొనుక్కొని నేను వచ్చేసాను అనమాట ఇంటికి. ఇప్పుడైతే ఆ నెక్స్ట్ డే అనమాట. నేను ఇంకా పైకైతే వచ్చాను దేవుడికి పువ్వులు వేద్దామనేసి. సో ఇక్కడ ఇంకా కొంచెం పువ్వులే ఉన్నాయన్నమాట, అంతగా ఎక్కువ ఏం లేవు. సో ఈ చెట్టు నుండి కూడా చిన్న చిన్న మొగ్గలు అయితే కనిపిస్తున్నాయి, పువ్వులు ఉన్నట్టుగా ఉంది కానీ చూస్తే మాత్రం చిన్న పువ్వులు అయి ఉన్నాయి, అంతగా ఏం లేవన్నమాట. ఇంకా శంఖం పువ్వులు అంటారు కదా, ఇవైతే శివయ్యకి చాలా ఇష్టము. సో ఈ పువ్వులు కూడా కొద్దిగా ఉంటే ఏరుకున్నాను. ఇంకా మేడపై నుండి ఇంక కిందకైతే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా నా పిల్లలు స్కూల్కి వెళ్ళటానికి రెడీ అవుతున్నారు. సో వీళ్ళైతే ఫుల్ బిజీగా ఉన్నారు స్కూల్కి వెళ్ళటానికి, ఎగ్జామ్స్ అవుతున్నాయి అంట. అందుకే మా పెద్దోడు ఇంక బ్యాగ్లో ఉండే బుక్స్లన్నీ తీసేసి తనకి అవసరమైన బుక్స్లు అయితే పెట్టుకున్నాడు. సో నేనైతే ఇంకా దీపాన్ని అయితే స్టార్ట్ చేశాను వెలిగించడం. ఉదయానికే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినాక ఇంకా పూజ అయిపోతే ఇంకా అన్ని పనులు అయిపోయినట్టుగా ఆ తర్వాత ఇంకా ఇంట్లో ఉండే పని అయితే ఒక్కొక్కటిగా చేసుకుంటాం. కానీ సో ఇవి మాత్రం ఉదయానికి అవ్వవలసిందే కదా. ఇంక ఈ పూజ అయితే ఈ విధంగా చేసుకుంటున్నాను నేను. ఈరోజు ఫ్రైడే అనమాట, కొద్దిగా స్పెషల్గా చేస్తాను కదా, మీ అందరికీ తెలిసిందే. అంతే డైలీ కాకుండా ఈరోజు కొద్దిగా ప్రసాదం కూడా చేసుకుంటాను. నేను కోసిన ఈ శంఖం పువ్వుల్ని, ఆ గులాబీ కలర్ పువ్వుల్ని అయితే లక్ష్మీ అమ్మవారికి, గణేశుడికి ఇంకా సమర్పించేసి ఇంకా కొద్దిగా గరికిని కూడా వినాయకుడికి అయితే వేసేసి పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈ గణేశుడికి గరికతో పూజ చేయడం వల్ల మన పిల్లల చేత చేయిస్తే ఇంకా మంచిది. కాకపోతే వాళ్ళు బిజీగా ఉంటారు కాబట్టి స్కూల్కి వెళ్ళటంలో ఉదయానికే నేనైతే పూజ చేసి వాళ్ళ కోసమే మొక్కుతాను అనమాట. ఇంకా పారిజాత పుష్పాలు కూడా కొద్దిగా దొరికాయి అనమాట. ఇంకా అవి కూడా దేవుడికి పెట్టేస్తున్నాను. సో ఈ విధంగా నా పూజ అయితే అయిపోయింది. ఇంకా కొద్దిగా పాలు కూడా తీసుకుంటాను, ఈరోజు ఫ్రైడే కాబట్టి కొద్దిగా అమ్మవారికి పాలు కూడా పెడతాను అనమాట నైవేద్యంగా. పాలు కొద్దిగా వేడి చేసి అందులో కొంచెం పంచదార కూడా వేసాను. ఆ తర్వాత బెల్లం పాయసం అయితే చేసుకుంటాను కదా శుక్రవారము, సో అది కూడా కొంచెం పెట్టేస్తున్నాను అనమాట అమ్మవారికి. ఇలా నేను చేసిన ప్రసాదాన్ని పాలు అయితే దేవుడికి అయితే పెట్టేశాను. ఇంకా ద్రాక్ష పళ్ళు కూడా పెట్టాను అనమాట కొద్దిగా. వీలు కానప్పుడు నైవేద్యం అయితే చేయలేను, కానీ వీలైనంత వరకు కూడా ప్రతి శుక్రవారం అయితే ఇలా బెల్లం పాయసాన్ని అయితే చేసుకుంటాను. ఎందుకంటే నాకు అమ్మవారు అంటే ఇష్టం కాబట్టి, ఇంకా అమ్మవారికి బెల్లం పాయసం ఇష్టం కాబట్టి చేస్తానన్నమాట. ఇంకా ధూపాన్ని కూడా ఇచ్చేసి ఇంట్లో పూజ అయితే పూర్తి చేసుకొని ఇంకా తులసమ్మ దగ్గరికి అయితే వెళ్ళాను దీపం పెడదామనేసి. తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా తులసమ్మకు కూడా బెల్లం పాయసం పళ్ళు అయితే పెట్టేశాను. మీరు మునుపటి వీడియోలో చూసారు కదా, నేను చిన్ని కృష్ణ అయితే తులసమ్మ దగ్గర పెట్టాను కదా. సో ఈ విధంగా అయితే పూజ అయితే అయిపోయింది. తులసమ్మ దగ్గర ఇంట్లో అయితే పూజ అయితే చేసుకున్నాను. నా తులసమ్మ అంటే నాకు చాలా ఇష్టం, అందుకే ఇలా వీడియో తీస్తూ ఉంటాను అనమాట.
ఇంట్లో పూజ అయినాక ఈ అమ్మవారి దగ్గరికి వెళ్ళి పూజ అయితే చేసుకున్నాను. ఇంక ఈవినింగ్ టైంలో అయితే వర్షం అయితే పడింది అనమాట. చాలా గట్టిగా పడింది వర్షం అయితే. ఇప్పుడైతే సండే రోజు తీసాను అనమాట. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి వీటి నేమ్ వచ్చేసి బొంతలు అంట. ఇప్పుడైతే సండే రోజు తీసాను అనమాట ఈ వీడియో. ఈరోజు సండే స్పెషల్ వచ్చి మా ఇంట్లో ఫిష్ కర్రీ. సో మా ఆయన వచ్చేసి రెండు రకాల చేపలు అయితే తీసుకొని వచ్చారు. సో ఇవైతే వీటికి బొంతలని అంటారంట. తర్వాత సందవ అంటారు కదా, సందవ చేపలు కొంచెం రెడ్ కలర్లో వస్తాయి. సో అవన్నమాట తీసుకొని వచ్చారనమాట ఇవి. ఇప్పుడు వీటిని అయితే నేను పులుసు పెట్టుకుంటాను, ఇవైతే ఇగురు చేస్తాను. సో ఇవి ఇగురు చేస్తే బాగానే ఉంటాయి అనుకుంటున్నాను. ఫ్రై చేద్దామా ఇగురు చేద్దామా అనుకున్నాను, కానీ ఫ్రై కంటే ఇగురు చేస్తేనే బాగుంటుందేమో అనిపించింది. సో అందుకోసమే వీటిని అయితే నేను ఇంక ఇగురు పెట్టేస్తాను. వీటికైతే పులుసు పెడితేనే బాగుంటుంది సందవ చేపలకైతే. మీరు వీడియో అయితే చూస్తూనే ఉండండి. చేపల కంటే ఈ చేపల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకైతే ఇలాంటి చిన్న చిన్న చేపలే ఇష్టం అనమాట. ఇవి మంచి రుచిగా ఉంటాయి. వండిన తర్వాత పులుసు అయినా సరే ఇగురైనా సరే చాలా బాగుంటాయి అనమాట ఈ చేపలు అయితే. వీటికి నీట్గా క్లీన్ చేస్తాను. నాకు ఇలాంటి పెద్ద చేపలు అయితే అంతగా టేస్ట్ అనిపించదు. నాకు ఎక్కువగా ఆ చిన్న చేపలే ఇష్టం అనమాట. సో అందుకోసమే అవి కొద్దిగా తీసుకొని వచ్చారు. ఇవి నాకు అంతగా నచ్చవు అనేసి. ఆల్రెడీ అక్కడ నీట్గా కట్ చేయించి అయితే తీసుకొని వచ్చేస్తారు. కాకపోతే వాటిని నీట్గా క్లీన్ చేయాలి కదా, మళ్ళీ ఒకసారి నీట్గా పామేసి ఇలా నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడు ఇంకా వీటికి ఉప్పు, కారం, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండింటికి కూడా వేసేసి బాగా కలిపేసి అయితే ముందుగానే పెట్టుకున్నాను అనమాట. నేను వంట చేసే లోపు అయితే వీటికి ఉప్పు కారం బాగా పడుతుంది కదా, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ పెద్ద చేపలకైతే పులుసు పెడతాను కాబట్టి ఉప్పు కారం కొంచెం ఎక్కువగానే వేస్తాను. అలాగే మసాలా కూడా ఇంకొద్దిగా ఎక్కువ వేస్తాను అనమాట. ఆల్రెడీ ఈ వీడియో అయితే షార్ట్ వీడియో అయితే పెట్టాను. ఈ వీడియో చాలా రోజుల ముందే నేను అప్లోడ్ చేయవలసింది, కానీ పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఫుల్ బిజీగా ఉన్నాను అనమాట. ఇప్పుడు కూడా పెళ్ళిలో ఉండి నేను ఈ వీడియోకి వాయిస్ అయితే ఇస్తున్నాను. అందుకే బ్యాక్ సైడ్ నాకు చిన్న చిన్న గోల అయితే వినిపిస్తుంది. ఇప్పుడైతే ఇందులో చేపల పులుసు అయితే పెడుతున్నాను. చాలామంది చేపల పులుసుకి మెంతులు అయితే వేయరు, కానీ మెంతులు లైట్గా కొద్దిగా వేస్తే టేస్ట్ బాగుంటుంది. సో నెల్లూరు చేపల పులుసులు అయితే డెఫినెట్గా మెంతులు పౌడర్ అయితే వేస్తారనమాట, వాడుతారు.
నేనైతే నెల్లూరు చేపల పులుసు అంత టేస్ట్గా చేయలేకపోయినా సరే ఏదో అలా ఇంకా ట్రై చేస్తూ ఉంటానన్నమాట. నెల్లూరు చేపల పులుసులో తప్పకుండా మామిడి ముక్కలు కూడా వేస్తారు. సో మామిడి ముక్కలు వేస్తే బాగుండు, మా ఆయన కూడా అదే అన్నారనమాట, మామిడి ముక్కలు దొరుకుంటే బాగుండు అనేసి. బట్ మామిడికాయలు మాకు అప్పటికి దొరకలేదనమాట. ఇంకా నార్మల్గానే చేస్తాను. ఒక సైడ్ ఈ చిన్న చేపలు ఇగురు కూడా పెట్టేశాను అనమాట. నేను చేసిన ఈ కొంచెం చేపల పులుసు అయితే చెల్లి వాళ్ళకి కూడా బాక్స్ అయితే పెట్టాను. సో వాళ్ళకి ఫోన్ చేశాను అనమాట. సో వాళ్ళైతే వస్తారనేసి ఇంక బాక్స్ పెట్టి రెడీగా ఉంచాను. సో ఫ్రెండ్స్, ఇదనమాట వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.